మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఏపీలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు ప్రకటించారు. ఈ సందర్భంగా mangalagiriలోని ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జంజనం కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
andhrapradesh ప్రజలకి, ముఖ్యంగా mangalagiri ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం, ఏదో ఒక సామాజిక వర్గం వాళ్ళని, ఒక పార్టీ వాళ్ళని ఓట్లు చీల్చి గెలిపిస్తామని వాళ్ళు వాళ్ళు ఒక సామాజిక వర్గాన్ని, ఒక పార్టీ వాళ్ళని ఓట్లు చీల్చి చేస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. మేము వచ్చింది ఓట్లు చీలుతానికి కాదండి, గెలవటానికి వచ్చాం, ప్రజల్ని గెలిపించడానికి వచ్చాం. దాదాపు చూస్తూనే ఉన్నాం, ముప్పై సంవత్సరాల నుంచి మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు. రెండు వేల పద్నాలుగులో జాబు రావాలంటే బాబు వచ్చాడు, జా జా బాబు వచ్చాడు కానీ జాబ్ వచ్చిందా? అట్లాగే మళ్ళీ ఇక్కడ యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ కాడ రాజధాని అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా రాజధాని అన్నారు, అసెంబ్లీ సాక్షిగా అన్నారు. మళ్ళీ తర్వాత అధికార పక్షం వాళ్ళు అరవై పర్సెంట్, ప్రతిపక్షం వాళ్ళు నలభై పర్సెంట్ తుళ్ళూరు ఏరియా అంతా పొలాలు కొనుక్కొని తుళ్ళూరు రాజధాని అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చింది, ఇదే రాజధాని నేను ఇల్లు కట్టుకున్నాను అన్నాడు జగన్ గారు. తర్వాత ఏమంటాడు ఇప్పుడు, తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఏడు అమ్ముకొని పోయి ఆడ పొలాలు కొనుక్కొని రాజధాని ప్రకటించుకొని మళ్ళీ ఏమంటున్నారు, విశాఖ రాజధాని ఇప్పుడు నేను అక్కడ ఇల్లు కట్టుకున్నాను అంటాడు. అంటే మునుపు ఏడ కట్టుకున్నాను ఏడు రాజధాని, ఇప్పుడు ఆడ కట్టుకుని ఆడ రాజధాని అంటారు. ఇవన్నీ ఎట్లా ఉందండి మనం చూస్తానికి, ఒక్క మాట నిజం ఉండదు. అట్లాగే నేనేదో ఓట్లు చీలుతా, ఓట్లు చీలుతా కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేయాలి. పోనీ చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్ గారు కానీ చేయగలరా? వైసీపీ కానీ టీడీపీ కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం పదవి ఇవ్వగలరా? ఇస్తారా? నేనైతే ఇస్తా ఖచ్చితంగా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేసేంత వరకు కూడా ఈ పార్టీ తరఫున, ఈ ప్రజల తరఫున నేను ఆ పోరాటం చేస్తూనే ఉంటా. నిరంతరం ఈ పోరాటం ఆగదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం పదవి చేయాలి. ఏఆర్ఎస్ పార్టీ తరఫున ఈ జేకేఆర్ జంజనం కోటేశ్వరరావు ప్రజల కోసం పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజ నేను పార్టీ పెట్టిందే ప్రజలందరినీ కోటీశ్వరులు చేయాలి, ప్రజలను సీఎం చేయాలని పార్టీ పెట్టా. నేను సీఎం అవ్వాలి, నేను దోసుకోవాలి, నేను దాచుకోవాలని పార్టీ పెట్టలా.
ప్రజల్ని సీఎం చేయాలి, ప్రజలే కోటీశ్వరులు చేయాలి, ప్రజలే ఆర్థికంగా ఎదగాలి అని పార్టీ స్థాపించాము. ఇప్పటికీ అప్పటికి అదే మాట ఉంటుంది. కొంతమంది అన్నారు, ఏరే వాళ్ళు అన్నారు చేయలేదని, అట్లా ఉండదు. నా గురించి ఎంక్వైరీ చేస్తే ఎప్పుడు అదే ఉంటుంది. ఇచ్చిన మాట కట్టుబడి పనిచేసే వ్యక్తి ఈ జేకేఆర్ కోటేశ్వరరావు, జంజనం కోటేశ్వరరావు. మాట నిలబెట్టుకునే వ్యక్తిని నేను. అందుకోసమే mangalagiriలో ముఖ్యంగా పోటీ చేస్తుంది. ఎందుకంటే సామాజిక వర్గాలు ఇవ్వాలి. వాస్తవం మీరు అందరూ సామాజిక వర్గాలే, ఎవరు సామాజిక వర్గం వాళ్ళు బాగు చేసుకున్నారు సీఎం కాగానే. కాకపోతే నేనేం చేశాను, నా సామాజిక వర్గం కాదు, అందరూ అన్ని సామాజిక వర్గాలు డెవలప్ కావాలి, అన్ని సామాజిక వర్గాలు అన్ని ప్రాంతాలు సీఎం పదవి ఇవ్వాలి. అందుకని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి స్థాపించి ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల రాష్ట్రం అంతా నలుమూల ఇరవై ఆరు జిల్లాలు ప్రజా ఎదుగుదల యాత్ర చేసి వచ్చాం. కొంతమంది కావాలని ఏదో చెప్తా ఉంటారు, ఈ పార్టీని ఓడిస్తానికి ఓట్లు చేస్తానికి ఈయన పార్టీ ఎట్లా వచ్చాడు, ఆ పార్టీని ఓట్లు చీల్చి వాళ్ళని ఓడియటానికి వచ్చాడు అని. నేనే వైసీపీ టీడీపీ ఓట్లు చీల్చి ఓడియటానికి కాదు, ఇక్కడ mangalagiriలో లక్ష మెజారిటీతోటి మనం గెలవబోతున్న ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి రబ్బర్ స్టాంప్ గుర్తు ఓటేసి మరి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపు నూట పదకొండు సీట్లతోటి ఎమ్మెల్యేలను గెలిపించుకొని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధికారం పార్టీని మనం ముందుకు గెలిపించుకోబోతున్నాం. ప్రజలు గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ప్రతి పేదవాడు కోటీశ్వరుడు అయి తీరతాడు. వందకు వంద శాతం ప్రతి రేషన్ కార్డుదారుణ్ణి ప్రతి రేషన్ కార్డు దాన్ని సొంత భూమి ఇచ్చి దానిలో శ్రీగంధ చందన మొక్కలు నాటించి పది సంవత్సరాలు పది కోట్ల ఆస్తి పన్ను చేస్తాం. అట్లాగే రాజధానిలో ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ప్లాట్. అంటే కొంతమంది అనుకుంటారు పూలింగ్ అని, పూలింగ్లో కాదయ్యా, గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని అటు రెండు లైన్ ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం కూడా వెయ్యి గజాల ప్లాట్లు వేసి ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల డ్వాక్రా గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇచ్చి ఈ రాజధాని డెవలప్ చేస్తాం. ఐదు సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం కంపెనీలు తీసుకొచ్చి. అలాగే ఐదు సంవత్సరాల్లో ఈ రాజధానిలో కోటి మంది జనాభా నివాసం ఉండేది చేస్తాం. ఎక్కడైనా ఒక ప్రాంతంలో వర్షాలు లేకపోయినా పంటలు పండకపోయినా వచ్చి రాజధానిలో యజమాని ఒకడు పని చేసుకుంటే చాలు, కుటుంబం మొత్తం పోషించుకుని సంపాదించుకోవచ్చు. రాజధాని అంటే అందరూ ఉండేది రాజధాని, కానీ ఒకళ్ళేమో మన అసలే కొత్త రాజధాని, కొత్త రియల్ ఎస్టేట్. రెండు వేల పద్నాలుగు పదిహేనులోనూ కొంతమంది స్వార్థం కోసం రాజధాని కట్టేవాళ్ళే ప్లాట్లు పడేశారు. అట్లాగే రెండు వేల పదహారులో నోట్ల రద్దు, రెండు వేల పదిహేడులో జిఎస్టీ బిల్లు అని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు వలన కొంత ఇబ్బందులు పడ్డ రాజధాని ప్రాంతంలో. అట్లాగే రెండు వేల పద్నాలుగు పవన్ కళ్యాణ్ గారు ఆయన పాసిపోయినట్లని చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసు బాబులు అని అన్నారు, అట్లాగా ఇబ్బంది పడ్డారు. అట్లా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గవర్నమెంట్ మారి జగన్ గారు వస్తే ఆయన మూడు రాజధానులు ఆ సంవత్సరం అట్లా, రెండు వేల ఇరవైలో ఫస్ట్ కరోనా, రెండు వేల ఇరవై ఒకటిలో రెండో కరోనా, ఈ విధంగా కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేటు. అసలు మన రాష్ట్రం మన రాష్ట్రం పది సంవత్సరాలైనా కూడా రాజధాని ఎటువంటి డెవలప్ లేకుండా చేశారు. అందుకనే ముఖ్యంగా మనం గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ ఈ నాలుగు గ్రేటర్ అమరావతి చేసి వీటిని రాజధాని డెవలప్ చేసుకున్నట్టయితే ప్రజలందరూ ఆర్థికంగా ఎదుగుతారు. మనం ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ఫ్లాట్ ఇద్దాము, అట్లాగే సొంత భూమి రైతుని కూడా చేద్దాము. సంవత్సరానికి రెండు లక్షల డెబ్భై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్, దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ అయింది, పద్నాలుగు లక్షల కోట్ల బడ్జెట్. దీంట్లో మనం ఒక ట్వంటీ పర్సెంట్ సంవత్సరానికి ఇరవై ఎనిమిది ముప్పై ఏడు కోట్లు ఇస్తే చాలు, ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయొచ్చు. ఈ రాజధానిలో ఈ నా గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి హైదరాబాద్ లాగా మనం చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు ఫ్లాట్ ఇచ్చినట్టయితే మనం ప్రతి ఒక్కళ్ళు గజం లక్ష నుంచి రెండు లక్షలు అమ్ముతారు, ప్రతి కుటుంబం కోటీశ్వరులు అవుతారు. ఇన్నాళ్ళ నుంచి ఏం చేసేవాళ్ళంటే ఒక వంద మంది బినామీని పెట్టుకుని వంద లక్షల కోట్లు సంపాదించుకుందాం వాళ్ళు ఆలోచించేవాళ్ళు. మనం ఏం చేస్తామంటే ఓ కోటి కుటుంబాలకి కోటి కోట్లు ఇద్దాం అనుకుంటున్నాం, అంతే తేడా. ఆ విధంగా డెవలప్ చేద్దాం. నేను ఇంతవరకు అనుకున్నది నా ముప్పై సంవత్సరాల అనుభవంలో అనుకున్నది అనుకున్నది జరిగి తీరింది. అట్లాగే ఈ mangalagiriలో అత్యధిక మెజారిటీతో గెలిచి ఎమ్మెల్యేగా ఈ రాష్ట్రంలో నూట పదకొండు సీట్లతోటి ఎమ్మెల్యేలను గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రజలందరినీ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఆర్థికంగా ఎదిగేలా చేస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీని సీఎం పదవి ఇచ్చి తీరుతాం, సీఎం చేసి తీరుతాం. నేను పదే పదే ఇదే చెప్తా ఉన్నాను. ఇది రాష్ట్రంలో రాజకీయం వ్యూహాత్మక మార్పులు జరగబోతా ఉన్నాయి. ఎవరు ఎంతమంది అని రావచ్చు, వాళ్ళకి వీళ్ళకి మీటింగ్ల కాడ జనం కనపడవచ్చు, మన దగ్గర బాక్సుల్లో ఓట్లు కనపడతాయి. ఎందుకంటే ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు, ప్రత్యామ్నాయం కావాలి. మూడో పార్టీ ఎన్నాళ్ళుండా వీళ్ళ మీద కోపం వస్తే వాళ్ళకి ఓటేస్తాం, వాళ్ళ మీద కోపం వస్తే వీళ్ళకి వేయటం, ఇదే జరుగుతుంది. ఇప్పటికి కూడా దుష్ప్రచారం అదే చేయాలని చూస్తున్నారు. ఆయన ఏదో ఓట్లు చెల్లుతానికి వచ్చాడు, మీరు వేయొద్దు అని వాళ్ళు చెప్పుకుంటారు, వీళ్ళు ఏదో చెప్తారు ఓట్లు చెల్లుతానికి వచ్చారు మీరు అటు వేయొద్దు ఇటు అది. అందుకేనమ్మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఇంటికి వచ్చి స్లిప్పులు పంచలేదు కానీ లేకపోతే ఏదన్నా డబ్బులు లేదు కానీ ఏం ఆలోచించొద్దు. వాళ్ళు ఏదన్నా వంద యాభై ఇచ్చినా కూడా మన పార్టీ సందా రూపంలో ఇచ్చినా సరే మన పార్టీని గెలిపేయండి. ప్రతి సామాజిక వర్గానికి దఫల వారీగా సీఎం పదవి వచ్చిద్ది, అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి వచ్చిద్ది, ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో ఏ గజాల ఫ్లాట్ వచ్చిద్ది.
ఎందుకంటే నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి అమ్మా. దయచేసి మీకు పదే పదే దండం పెట్టి మొక్కునేది ముక్కోటి దేవతలకు మొక్కుని మరి మీకోసం నేను ప్రాధాయపడతా ఉన్నాను. నేను కటికెండ కూడా ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తూ ఉన్నాను. అట్లాగే డోర్ టు డోర్ ఇంటింటికి కూడా ప్రచారం చేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా దుగ్గిరాలు వెళ్ళి వచ్చాము. అట్లాగే ఈ నియోజకవర్గం mangalagiri నియోజకవర్గం ఉన్న ప్రతి ఊరు వెళ్తా, ప్రతి డోర్ టు డోరే వెళ్ళొస్తానమ్మా. ఓట్లు వేయండి, మీరు ఏమని చెప్పండి జనాన్ని. దయచేసి రాజకీయంగా వ్యూహాత్మక మార్పు తీసుకురండి. మార్పు తీసుకొచ్చి మన ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీని గెలిపించండి, గెలిపించండి. మీ అందరు కోటీశ్వరులు అవ్వండి. పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ఓటేయండి అమ్మా. వాళ్ళు ఓడిపోతారో నేను అయిపోతే ఓటు అని ఆలోచించవద్దు, వీళ్ళు ఓడిపోతారో ఓటైపోతే నేను ఆలోచించవద్దు. ఇలాంటి వ్యక్తికి, ఇలాంటి పార్టీకి ఓటేస్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచన చేయండి. నేను ఒకటే కోరుకుంటున్నా ఇప్పటికప్పుడు కూడా మా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు లాంటి. అభివృద్ధి భావితరాల భవిష్యత్తు, సంక్షేమం తాత్కాలికం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఇబ్బందులు ఉండాలి, సంక్షేమం కావాలి. అభివృద్ధి అనేది భావితరాల భవిష్యత్తు కోసం అభివృద్ధి చేద్దాం. దయచేసి ఒకటే ఆలోచించి మీరు ఓట్లేసి గెలిపించండి అమ్మా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ నెల పద్దెనిమిదో తారీఖున mangalagiriలో నామినేషన్ వేస్తున్నాం ఎమ్మెల్యే అభ్యర్థిగా. దాదాపుగా మన రాష్ట్రంలో ఉన్న మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే రోజు ఎమ్మెల్యేలు అందరినీ నామినేషన్ వేయమని చెప్పాము. బీఫామ్లు కూడా ఇచ్చాము. అట్లాగే ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు కూడా అదే రోజు నామినేషన్లు వేయమని చెప్పాము. నామినేషన్ వేస్తున్నాం. ముఖ్యంగా నేను mangalagiriలో నామినేషన్ వేస్తున్నాము. దయచేసి అందరు రండమ్మా. పద్దెనిమిదో తారీఖు మార్నింగ్ పదకొండు గంటలకల్లా నామినేషన్ వేస్తాం. ప్రజలందరూ కూడా రావాలి. మన mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. అందరూ రాండమ్మా. అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలు అందరికీ నమస్కారం. అందరూ రాండి. పద్దెనిమిదో తారీఖు పదకొండు గంటలకి నామినేషన్ mangalagiriలో.